కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న జనసేన ప్రజా వ్యతిరేకత, అసంతృప్తి తెస్తున్నాయని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. రెండు, వాళ్ళకున్న శాఖలు సినిమాటోగ్రఫీ, ఎన్విరాన్మెంట్, పర్యావరణం, మూడోది పౌర సరఫరాలు. ఈ మూడిట్లో చూడండి మీరు, మూడిట్లో ఇవే సమస్యలు. ఈరోజు సరే కొద్ది రోజుల కిందటే pawan kalayan తన సొంత సినిమా అయినటువంటి హరిహర వీరమల్లు గురించి దానికి ఎవరో విడుదల కాకుండా కుట్ర పన్నుతున్నారని మంత్రికి కందుల దుర్గేష్కు సమాచారం వచ్చిందని ఆయన హోంశాఖ కార్యదర్శిని విచారణ జరపమని ఆదేశించటం, ఆ తర్వాత దాని మీద సాగుతున్న దుమారం మనం చూస్తున్నాం. అది నేను విడిగా మాట్లాడతా. ఏదైనా అది ఒక వివాదానికి దారితీసింది. అది అయిన తర్వాత అంతకు ముందు చూస్తే కనుక కాశీనాయన సంబంధించినటువంటి అన్నదాన సత్రాలు అవన్నీ నడిచే చోట వాటిని అటవీ సంరక్షణ పేరుతో వాటిని కూలదోయటం అదొక సమస్య అయింది. ఇప్పుడు తాజాగా తెలిసే చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళ ద్వారా జరిగింది. పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ నెల్లూరులో ఈరోజు రేషన్ షాపులను వాహనాలు రద్దు చేసి మళ్ళీ షాపుల దగ్గరే రేషన్ ఇచ్చేటటువంటి డీలర్లను మళ్ళీ ఆ ప్రక్రియను పునరుద్ధరించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అనవసరంగా వాహనాలు పెట్టారు. దీనివల్ల ఏమీ హోమ్ డెలివరీ ఇంటింటికి ఏం రాలేదు, కానీ మాఫియా విపరీతంగా పెరిగిపోయింది. ముప్పై శాతం అంటే మూడో వంతు రేషన్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. దీన్ని అరికట్టడం కోసం ఇంటి దగ్గర ఇచ్చే పద్ధతి ఆపి మళ్ళీ ఎప్పటిలాగే డీలర్ షాప్ దగ్గర ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. వెను వెంటనే క్యూలు కూడా మొదలైపోయాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా రేషన్ వాహనాలు పెట్టడం మీద ఆ ప్రభుత్వంలో మంత్రివర్గంలో కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అది నేను మీకు చెప్పా కూడా, నాకు కూడా తెలుసు. కానీ ఏమైనా ప్రజల కోణంలో చూసినప్పుడు మటుకు ఇంటికి దగ్గరలో ఇవ్వడం అన్నది చాలామందికి, ముఖ్యంగా రోజువారీ పనులు చేసుకొని బతికే వాళ్లకు, పేదలకు అది సదుపాయంగా ఉండింది. నాదెండ్ల మనోహర్ అంటున్నట్టుగా ఇంటింటికి వచ్చారా లేకపోతే వీధిలో ఒక చోట పెట్టి అక్కడికి రమ్మన్నారా, కానీ దానికి ఒక ఖచ్చితమైనటువంటి ప్రాతిపదిక ఒక పద్ధతి ఏర్పడింది. ఇంకోటేమో క్యూలు. ఇప్పుడు ఎప్పుడైతే మీరు డీలర్ అన్నారో డీలర్కు ఇది ఒక్కదాని మీదే వాళ్ళు బతికే పరిస్థితి ఉండదు. పైగా వాళ్ళ మీద చాలా ఒత్తిళ్లు ఉంటాయి. వీటన్నిటి మధ్యలో వాళ్ళు సమయాలు, తాళాలు తీయడాలు, తెగిపోవడాలు, తీసినప్పుడు కూడా సరుకు రావడం రాకపోవడం, దానివల్ల క్యూలు, ఇదంతా ఒక సమస్య అందరూ ఎదుర్కొన్నటువంటిదే. కాకపోతే అక్కడ ఇచ్చేటటువంటి బియ్యం సన్న బియ్యం ఇవ్వకపోవడం, వీటి వల్ల కొంత తీసుకోవడం అది కూడా జరిగింది. కాబట్టి రేషన్ బ్లాక్ మార్కెటింగ్ వాళ్ళని పట్టుకోవడం అది ఈ రోజు కాదు, అది ఎప్పటి నుంచో ఉంది. గతంలో పెరిగి ఉంటే కనుక దాన్ని తప్పకుండా అరికట్టవచ్చు. కానీ ఆ పేరుతో ఇప్పటికీ నడుస్తున్నటువంటి, అంటే ప్రజలకు ఏదైతే ఎక్కువ సదుపాయంగా ఉందో దాన్ని రద్దు చేయటం అనేది ఎప్పుడు ప్రభుత్వాలు చేయవలసిన పనిగా చక్కదిద్దవచ్చు. వాలంటీర్లను తీసేయడం అన్నది మొదటిది. ఆ తర్వాత గ్రామ సచివాలయాలన్న వాటిని కూడా కుదించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు రేషన్ షాపుల దగ్గరికే రావాలని రేషన్ వాహనాలు కూడా తీసేయటం వల్ల మేలు కంటే కూడా ప్రజలు అసంతృప్తి, అసౌకర్యం, అంతకంటే ముఖ్యంగా అసౌకర్యం వచ్చే అవకాశం చాలా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల చిల్లర, దాదాపు ముప్పై వేల రేషన్ షాపులు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా ఇస్తామని నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. కానీ ఒకటి, ఈ బియ్యం వాడేవాళ్ళు వాడుతున్నారు, వాడని వాళ్ళ దగ్గర నుంచి ఒక క్రమ పద్ధతిలో తెలుగు రాష్ట్రాల్లోనూ దేశమంతటా కూడా కొన్ని దానికోసం ఒక చైన్ ఏర్పడి వాళ్ళు సమయం టైం ప్రకటించి మరి వీధుల్లోకి వచ్చి అది కొనుక్కొని వెళ్ళిపోయి వేరే వాడుతున్నారు. ఇది బహిరంగ రహస్యం, దీనికి ఏమీ కొత్తగా దర్యాప్తులు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అది ఆగిపోతుందని కూడా మనం ఏం చెప్పలేము. అది రేషన్ షాపులలో ఇస్తే లేకపోతే వాహనాల దగ్గర ఇస్తే ఏదో మార్పు దాంట్లో ఏమి ఉండదు. అది మొత్తం వ్యవస్థాగతమైనటువంటి అంశం. వాళ్లకు స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళ అనుయాయుల మద్దతు పూర్తిగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ క్యూలు, వేళలు, తర్వాత అక్కడ ప్రతి చోట ఒక షాపు అతన్ని నడిపే వాళ్ళ యొక్క సమయాలు వాటి మీద ఆధారపడాల్సి రావాల్సిన పరిస్థితి మటుకు మనోహర్ సమయం ప్రకటించారు. కానీ ఇవన్నీ చాలా కీలకమైన పెద్ద పెద్ద కార్యాలయాలే సమయాల ప్రకారం నడవు, అనేక సమస్యలు ఉంటాయి, దానికి సిబ్బంది కొరత ఇట్లాంటివన్నీ. కాబట్టి ఉన్న ఒక సదుపాయాన్ని తగ్గించటం అన్నది ఏంటి, దీనికంటే ముఖ్యంగా కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందని మొన్న మంత్రివర్గంలో ఒక నిర్ణయం చేశారు. రేషన్ సరుకులకు బదులు బియ్యం ముఖ్యంగా అవసరమైతే వాళ్ళు కోరుకుంటే నగదు కూడా మేము ఇస్తాము అని. ఇది ఇది ప్రపంచ బ్యాంకు ప్రపంచమంతా అమలు చేస్తున్నది. ఇప్పుడు ఎప్పుడో వ్యవసాయ కార్మికుల పోరాటాల దగ్గర నుంచి ధాన్యం ఇవ్వటమా డబ్బు ఇవ్వటమా అన్నది ఒక పెద్ద యుద్ధం. డబ్బు ఇస్తే ధాన్యము లేకపోతే సరుకుల ధరలు పెరిగిపోతాయి, డబ్బు విలువ పెరగదు, తగ్గిపోతుంటుంది. కాబట్టి సరుకులు రావు. ప్రభుత్వం అనేది ప్రభుత్వ పంపిణీ వ్యవస్థ సరుకులు సరఫరా చేస్తుంది తక్కువ ధరలకు. ఎక్కువ ధరలకు మార్కెట్లో ఉన్నప్పుడు వాళ్ళ కొద్దిపాటి ఆ మొత్తం చేతిలో పెడితే ఉపయోగమేం లేదు. ఇప్పుడు నిజంగా ఇప్పుడు చేసింది అంటే రేషన్ షాపుల రేషన్ వాహనాలు ఎత్తేసారు. అసలు రేషన్ అన్నదాన్నే ఎత్తేసి డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ నగదు బదిలీ చేస్తామంటే మటుకు ఇది పూర్తిగా ఆ వ్యవస్థ యొక్క ప్రయోజనాలనే దెబ్బతీస్తుంది. అసలు ఉచితంగా ఇవ్వాలి, మరి అవసరమైన సమయంలో అలాగే మూడు నెలలకు ఒకసారైనా తీసుకునే ఏర్పాటు చేయాలి, వేరే ఊళ్ళలో ఉన్న ఇట్లాంటివన్నీ ఒకవైపున సంస్కరణలు మెరుగుదలలు తీసుకోవాలి రావాలని చెప్తుంటే ఉన్న వాటిని ఊడగొట్టేటటువంటి పద్ధతి ప్రభుత్వం పట్ల అనవసరమైనటువంటి అసంతృప్తినే పెంచుతుంది. మరి ఎందుకు ఆలోచించలేదు? నేను అనుకోవటం ప్రాథమికంగానే అసలు ఈ భారము రేషను బియ్యం ఎలాగో బియ్యం వాడుకోవట్లేదు అనే ఒక వాదన కూడా ఉంది కాబట్టి దానికి మొత్తంగా మంగళం పాడేసి చేతిలో కొన్ని డబ్బులు పెడదాము అనే ఒక ఆలోచన వైపు నడుస్తున్నట్టుగా ఉంది. ఇది గత పదిహేను ఏళ్ల నుంచి ఏదో రూపంలో ఈ చర్చ ఉంది. ఇప్పుడు దానికి పూర్తి రూపం ఇస్తున్నారేమో తెలియదు, కానీ అది ఫీ రీయింబర్స్మెంట్ లాగే, ఆరోగ్యశ్రీ లాగే అంతకంటే కూడా ఇది తీవ్రమవుతుంది. ఎందుకంటే ఏదో ఒక రేషన్ ఎన్టీఆర్కి అంత పేరు రావడానికి రెండు రూపాయల కిలో బియ్యం ఒక ముఖ్యమైన అంశమైంది. దాన్ని ముందే కాంగ్రెస్ అమలు జరిపి బోల్తా కొట్టింది. అప్పుడు ఎవరు దాన్ని ఏం తీసుకోలేరు, రామారావుదిగానే తీసుకున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం ఇస్తే వీళ్ళు వచ్చి దాన్ని తగ్గించారు, గత ప్రభుత్వం ఇంటి దగ్గర ఇస్తే వీళ్ళు మళ్ళీ షాపుల చుట్టూ తిప్పుతున్నారు, దానికి కూడా ఎగనామం పెడుతున్నారు అనేటటువంటి విమర్శ కొని తెచ్చుకోవడం ఏమాత్రం విఘ్నత కాదు, సరైంది కాదు. అది ప్రభుత్వానికి ప్ర ప్రజలకు ఎలాగో నష్టమే, ప్రజలుగా ప్రభుత్వానికి కూడా రాజకీయంగా నష్టం చేస్తుందనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు నాదెండ్ల మనోహర్ నెల్లూరులో, ఇంకా కొంతమంది పీఠాపురంలో, ఇక్కడంతా కూడా దీన్ని ప్రారంభించారు. సరే, ప్రారంభించారు కాబట్టి సక్రమంగా చేయొచ్చు. అలాగే డీలర్లకు ఏదో నష్టం చేయాలని కూడా లేదు. ఇప్పుడు వాహనాల్లో ఇచ్చినా వీళ్ళు డీలర్ ద్వారా డీలర్ దగ్గరే తీసుకొని వస్తారు కాబట్టి అది ఏర్పాటు చేయొచ్చు. కానీ మొదటికే మోసం తేవటం మటుకు, అందులో కూడా ప్రజల ఆహార పదార్థాలతో ముడిపడిన దాన్ని ఆ విధంగా అస్తవ్యస్తంగా మార్చి అసలు కేసరి పెట్టడం మంచి సరైంది కాదు.